ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, అప్పుగా ఇచ్చినటువంటి డబ్బుని అవతల వాడు తిరిగి ఇవ్వకపోతే ఏం చేయాలి? చిన్న పరిహారం. ఇవి మ్యాక్సిమం నేను చాలా చాలా తెలియజేశాను నాన్న, వాస్తవంగా తెలియజేస్తాను, ఎన్నో రెమెడీస్ తెలియజేశాను. ఇది ఒక కొత్త పరిహారం, సరే ఇది చెప్పి చూద్దాము, ఏమో ఫలిస్తుందేమో, సక్సెస్ అవుతారేమో అని చెప్పేసి. అంటే ఎక్కువ మంది డబ్బు అప్పుగా ఇచ్చి సఫర్ అవుతూ ఉంటారు, లేక కాదు, వాడి దగ్గర పాపం వాళ్ళు ఎంత కష్టపడితేనో ఓ పాతి ముప్పై సంవత్సరాల సర్వీస్తో రిటైర్ అయ్యి వచ్చినటువంటి డబ్బును కూడా అవతల వాళ్ళకి అప్పుగా ఇస్తారు. అప్పు అనుకోవచ్చు, చేబదులు అనుకోవచ్చు, వాళ్ళు సొంత బావమరిది కావచ్చు, తమ్ముడు కావచ్చు, కజిన్ కావచ్చు, దూర బంధువు కావచ్చు, ఏది ఏమైనా సరే నాన్న. సరే నమ్మి మోసపోవటం అంటారు, మరి నమ్మకం అంటే అదే కదా, నమ్మి ఎవరైతే నమ్ముతారో వాళ్ళే మోసపోయేది. సరే ఏది ఏమైనా సరే ఇచ్చారు, మరి వీళ్ళ అమ్మాయి వివాహం కోసమో లేదా ఇంటి కోసమో లేదా పిల్లల చదువు కోసమో బ్యాంకులో దాచిపెట్టుకుంటే వడ్డీ ఏమొస్తుంది, ఏం రాదు కదా, పోనీ వాళ్ళ అవసరానికన్నా పనికొస్తుంది ఇద్దాము అన్న బ్రాడ్ మైండ్ తోటే, గొప్ప మనసుతోటే వీళ్ళు ఇచ్చేది పాపం. అసలు అద యథార్థంగా నా దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకునే క్లయింట్స్ వస్తుంటారు, ఆ బాధ వింటే మనసు తరుక్కుపోతుంది, గుండె తరుక్కుపోతుంది. కానీ మ్యాక్సిమం పీపుల్కి తిరిగి వచ్చినాయమ్మా, కొంతవరకు వచ్చినాయి, పర్వాలేదనే తెలియచేశారు. అదొకటి సంతోషం. ఒక్కటి నాన్న, ఇవ్వాలి అన్న గుణం ఉన్నవాడు ఎటువంటి ప్రామిసరీ నోట్ అక్కర్లేదు, చెక్ అక్కర్లేదు, ఏమీ అవసరం లేదు, వాడు ఇస్తూనే ఉంటారు. ఎగ్గొట్టాలని అనుకున్న వాడికి నథింగ్, నువ్వు ఏమి ఉన్నా ఎవిడెన్స్ ఏమున్నా వాడు ఇవ్వలేరు. ఇవ్వద్దు అని మొండి వాళ్ళు ఉంటారు కొద్దిమంది, వాళ్ళు ఇవ్వద్దు అనుకున్నారు ఇవ్వరు. కానీ చాలా తప్పు, యథార్థంగా మహాపాపం అది. అవతల వాళ్ళని మనసు బాధ పెట్టడము అనేటువంటిది చాలా పెద్ద పాపం. సరే ఎనీహౌ, సరే ఈ ప్రజెంట్ ఏం చేయాలమ్మా, మరి ఇప్పుడు అప్పుగా ఇచ్చేసాము, వాళ్ళు ఇవ్వట్లేదు, మరి మాకు మా డబ్బు మాకు రావాలి అని అంటే మీ ఇంటికి దగ్గరలో ఏదైనా వేప చెట్టు ఉండి ఉంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబెడు నీళ్లు పోసి పసుపు కుంకుమ ఒక పువ్వు వేసి, అంటే వేప చెట్టును పూజించటము అని అంటారు, అలా పూజించి మీరు వచ్చేసండి. కొన్ని ప్లేసుల్లో వేప చెట్టును రావి చెట్టు కలిసి ఉంటాయి నాన్న, అలాంటి ప్లేస్ అయితే ఇంకా ఇంకా మంచిది. వెళ్ళి అక్కడ ఒక చెంబెడు నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి కొంచెం పంచదార వరిపిండి కలిపి తీసుకొని వెళ్ళి అది కూడా చెట్టు చుట్టూ చల్లిరండి. అలా చేస్తూ ఉండగా వాస్తవంగా మీ డబ్బులు మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అంతకాదు కొంతైనా సరే. ఈ విధంగా వీలైతే ప్రతిరోజు చేయండి, కుదరకపోతే ప్రతిరోజు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎన్ని రోజులు ఎన్ని రోజులు అని కాదు, రోజు చేయండి. కొన్నిటికి అయ్యేటైతే ఓన్లీ మంగళవారం అని చెప్పి తెలియజేస్తాం, కానీ దీనికి అలా కాదు, ప్రతిరోజు మీరు చేయండి. నా డబ్బు నాకు తిరిగి రావాలి అని చెప్పేసి అనుకొని చేయండి. మంగళవారం నాడు మాత్రం ఎరుపు రంగు వస్త్రం ధరించండి. అప్పు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుమా ఎరుపు రంగు వస్త్రం అనేది ధరించండి. మగవాళ్ళ ఏటైతే కనీసం షర్ట్ నడుము పైన భాగము, ఫార్మల్ షర్ట్ కావచ్చు, టీ షర్ట్ కావచ్చు, ఏదైనా హృదయం మీద మాత్రం ఎరుపు రంగు వస్త్రం అనేది ధరించాలి. ఆడవాళ్లే ఇచ్చినట్టయితే కనుక ఎరుపు రంగు వస్త్రం అనేది ధరించండి. అది రెడ్ కలర్ బ్లౌజ్ కావచ్చు, శారీ కావచ్చు, రెండు అయినా ఎరుపు రంగు ధరించడానికి ప్రయత్నం చేయండి. అలా కొద్ది రోజులు మీరు చేస్తూ ఉండగా యథార్థంగా నాన్న కొంచెం కొంచెం కొంచెంగా వస్తాయి. అంత కాకపోయినా కొద్ది కొద్ది కొద్దిగా అయినా అవతల వాళ్ళు ఇస్తారు. అంటే తీసుకునే బలము శక్తి అనేది మీలో వస్తుంది. మీకు కూడా ఉండాలి. అవతల వాళ్ళకి ఇచ్చారు, తిరిగి వాళ్ళ నుంచి తీసుకునేటువంటిది మీ జాతక పరంగా కూడా ఉండాలి. ఇచ్చారు సరే, కోల్పోయారు, తిరిగి తీసుకోవాలి, ఆ శక్తి ఉండాలి. ఈ చిన్న పరిహారం మాత్రం మీరు చేయండి అమ్మా, తప్పనిసరిగా వస్తాయి. రావేమో అని భయపడద్దు. భగవంతుడు నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి ఆ బుద్ధి పుట్టిస్తాడు. అయ్యో ఉన్నంతలైనా కొంత వాళ్ళకి ఇవ్వాలి, నేను చేసేది తప్పు, ఆ పాపం మా ఇంట్లో వాళ్ళకి తగులుతుందేమో, ఆ భయం అనేటువంటిది వాళ్ళలో కలుగుతుంది. అందుకని మీరు ఈ చిన్న పరిహారం మాత్రం చేయండి. తప్పనిసరిగా బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటుగా నేను ఎప్పుడు శ్రీచక్రం అని ఒక దైవిక వస్తువు చెప్తా, అది కలెక్ట్ చేసుకుని బీరువా లాకరులో పెట్టండి. నా డబ్బు నాకు తిరిగి రావాలి అని చెప్పి అనుకొని పెట్టండి. భగవదానుగ్రహం వల్ల కొంత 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 కొంతగా తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏమైనా సరే సందేహాలున్నాయి లేదా సమస్యలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నం చేయండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది నాన్న, పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.